Hi friends, good morning. Welcome back to my channel. ఈరోజు వెజిటేబుల్ రైస్ చేసుకుంటున్నా. క్యారెట్, బీన్సు, పొటాటో వేసుకుంటున్నా, బఠానీ కానీ వేసుకుంటున్నా. 1.5 గ్లాస్ రైస్కి ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ తీసుకున్నాను. ఇవన్నీ బిర్యానీలో వేసేటివన్నీ. ఆయిల్ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నా, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసుకున్న తర్వాత ఇవి బిర్యానీ ఇవన్నీ వేసేసుకుంటున్నాను అన్నమాట. ఇట్లా బాగా వేగనీయాల. ఇట్లా వేగినప్పుడే అది అనేది మంచిగా నూనె ఆయిల్ అనేది వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కానీ బాగుంటుంది. వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్, 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నా. ఇలా మంచిగా వేపుకుందాం. వేసి కలుపుకోండి, బాగా వేగనిద్దాం. ఒక 5 మినిట్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కానీ ట్రై చేయండి. ఈజీగా అయిపోతుంది, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. కుక్కర్లో కాబట్టి తొందరతో అయిపోతుంది అన్నమాట. వేగిన తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటున్నా. వెజిటేబుల్స్ ఎక్కువే వేసుకుంటాను, ఎందుకంటే తెలుసు కదా మా పిల్లలు బాగా తింటారు. చాలా బాగుంటుంది, మీరు కానీ ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో. వెజిటేబుల్స్ వేగేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నా. అంతా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒక 2 మినిట్స్ వేగనిద్దాం. వాటర్ వేసుకుంటున్నాను. 1.5 గ్లాస్కి 3 గ్లాసులు వాటరు.
దీంతో ఉండదు చూడు అన్నీ.
ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు. స్పైసీ ఎక్కువ కావాలంటే కొద్దిగా కారపొడి వేసుకోండి. రైస్ వేసేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాల ముందే కడిగి నానబెట్టేసుకున్నాయి రైస్. రైస్ వేసిన తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. సరిపోకుంటే కొద్దిగా వేసుకునేసి మూత పెట్టేయండి. పక్కనే టొమాటో చట్నీకి వేపుకుంటున్నా, బాగుంటుంది రైస్ లేకి టొమాటో చట్నీ. ఒక 5 పెద్ద టొమాటోలు వేసుకున్నా, ఆరు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నా. ఇది బాగా మెత్తగా వేగిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. 4 ఆనియన్స్ చిన్న ముక్కలు వేసుకున్నా, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నా, కొద్దిగా మెంతిగానే వేసుకుంటున్నా. టొమాటో చట్నీకి ఎప్పుడైనా మెంతి వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది మెంతి. ఇవి బాగా ఇంకా కొద్దిగా మెత్తగా వేగిన తర్వాత దీంట్లో ఇంకా వెల్లుల్లి వేసుకుంటా, ఒక 4 రెబ్బలు, బాగుంటుంది టేస్టు. ఉప్పు వేసి ఇంకా మిక్సీ పట్టుకోవడమే. ఇప్పుడు వేగిపోయినాయి, పక్కకు తీసేసుకుంటున్నా. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటా. ఇడ్లీకి పెట్టేసుకుంటున్నా. ఇడ్లీకి పెట్టేసుకున్నాను. వాటర్ హీట్ అయిన తర్వాత ఇడ్లీదంతా పెట్టేస్తా.
మళ్ళీ హైలైట్ చేయడం మొత్తం ఉంటుంది.
సాల్ట్ వేసుకుంటున్నా. 3 విజిల్లు వచ్చినాయి, ఆఫ్ చేసుకుంటున్నా. వేడి అనేది తీయకూడదు, అట్లే పెట్టాలా. ఆ వేడికే అది బాగా అన్నం అనేది మంచిగా బీసుకొని మంచిగా ఉంటుంది. పక్కన ఇడ్లీగానే అవుతుంది. ఈ చట్నీ మిక్సీ పట్టుకోవాలా, ఇంకా చల్లారలేదు.
చూడండి ఫ్రెండ్స్, అంతే. మరింత మెత్త కొట్టుకోకూడదు, బాగుండదు పేస్ట్ లాగా. ఇట్లా కొంచెం కచ్చా పచ్చా కొట్టుకుంటే తినేకి మంచిగా టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంది చట్నీ టేస్టు. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈరోజు పాయసం చేసి పంపిస్తున్నాను మా ఆయన వాళ్ళకు డ్యూటీ దగ్గరికి. సగ్గుబియ్యం ఒక హాఫ్ కప్పు, పెసరపప్పు ఒక అర కప్పు వేసుకొని చేసిస్తున్నా. ఈరోజు లేటుగా వెళ్తున్నారన్నమాట, ట్రైన్స్ లేట్ వెళ్తున్నాయి, అందుకనేసి 8 అయింది ఈరోజు. అంటే ఈరోజు మండే, సోమవారము చేసి పంపిస్తున్నాను. 2 సార్లు వాటర్లో క్లీన్ చేసుకొని ఒక అర లీటర్ నీళ్ళు వేసుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటాను. తొందరతో ఉడికిపోతాయి విజిల్ పెట్టినామంటే. ఇప్పుడు అన్నము మూత ఓపెన్ చేసి చూసుకుందాం ఎలా అయిందో. వావ్, చూడండి ఫ్రెండ్స్, మీ ముందే కదా ఓపెన్ చేసింది, ఎంత మంచిగా అయింది చూడండి. అందుకే మీరు కానీ ట్రై చేయండి ఒకసారి. చూడండి ఎంత బాగా పొడి పొడిగా మంచిగా కలర్ఫుల్గా అయిందో. చాలా టేస్ట్ ఉంటుంది, పిల్లలు కానీ బాగా తింటారు. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ కానీ రెడీ అయిపోయింది. మా ఇడ్లీలు చూడండి ఎంత బాగుండాయో, సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఇడ్లీ లేకొచ్చేసి కొబ్బరి చట్నీ చేసినాను. ఇది అన్నము, అన్నం కానీ రెడీ అయిపోయింది. ఇది వచ్చి అన్నంలోకి టొమాటో చట్నీ చేసిన, పెరుగ్గానుంది, బాగుంటుంది కాంబినేషను.
పక్కన పాయసంకు పెట్టుకున్నా. చూడండి ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే ఎన్ని చేస్తున్నానో. టైం వచ్చేసి ఎంత అయిందంటే 7:50 అయింది. 8కి 10 నిమిషాలు తక్కువ ఉంది. జున్ను ఏం చేస్తున్నావు చిన్నోడు? ఏం చేయట్లేదా? బాక్సుల కోసం మా ఆయన వెయిటింగ్లో ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు సగ్గుబియ్యము ఎంత బాగా గుడ్డు గుడ్డులాగా వచ్చినాయో. ఇట్లా బాగా ఉడకబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది పాయసం అనేది. ఇప్పుడు సేమియా వేపుకుంటున్నా. నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత సేమియా వేసుకుంటున్నా. పక్కనే ఒక అర లీటర్ వాటర్ బాయిల్ చేసుకుంటున్నా. పీస్ ఈ అని ఉన్నాడు జున్నుగాడు. మా వాళ్ళు ఇద్దరు భలే కొట్టుకుంటారు. భువన్ జున్ను, జున్నునే విన్నర్ అవుతున్నాడు రోజు. సేమియా అనేది మాడిపోకుండా మంచిగా వేయించుకోవాలా. మాడిందంటే అస్సలు టేస్ట్ ఉండదు, చూసే కానీ బాగుండదు పాయసం అనేది. ఊహ అంటే అదెట్టా చెప్పు. చూడండి ఎంత బాగుందో. ఇట్లా బాగా వేపుకోవాలా. ఇట్లా బ్రౌన్గా రావాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం లేదు, ఉన్నాయి కానీ వీళ్ళు పిల్లలు అస్సలు అన్నీ పడేస్తున్నారు తినకుండా, అందుకనేసి వేయడం లేదు. బాగా వేగిపోయినాయి చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా బ్రౌన్గా వచ్చినాయి. ఇప్పుడు ఇవి తీసేసి అక్కడ బాయిల్ అయ్యే వాటర్లో వేసుకుందాం. పక్కన ఎసురు ఉడకబెట్టుకుంటున్నాం కదా, ఆ వాటర్లో వేసేసుకుందాం. సేమియా వేసేసుకున్నాను. ఇది కొద్దిగా ఉడకనిద్దాం.
కొద్దిగా ఉడికింది. ఇంకొక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఫస్ట్ ఉడకబెట్టుకున్నాం కదా ఈ సగ్గు బియ్యము ఇవన్నీ యాడ్ చేసేసుకుందాం. ఎందుకు వీడియో సరిగ్గా కనిపించలేదే? ఇవన్నీ యాడ్ చేసుకుందాం. చాలా బాగుంటుంది. పెసరపప్పు కానీ హెల్త్కు మంచిది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, బాగా తింటారు పిల్లలు. సేమియా కొద్దిగా ఉడికింది. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసేద్దాం. దీంట్లో బెల్లమైనా వేసుకోవచ్చు, లేకుంటే చక్కెర అయినా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఏం వేద్దునే, బెల్లం పాయసం కావాలంట మా ఆయనకి, కాబట్టి ఈరోజు నేను బెల్లమే వేసుకుంటున్నా. ఏం చేస్తున్నావే? బెల్లం యాడ్ చేసుకుంటున్నా ఒక అరకిలో. అయ్యో కింద పడిపోయా. బెల్లం యాడ్ చేసుకున్నాను. ఈ బెల్లం బాగా ఉడకనిద్దాం ఒక 2 నిమిషాలు. అలాగే ఒక అర లీటర్ పాలు వేసేసుకుంటున్నా. పచ్చి పాలు వేసుకుంటున్నా, కాంచైనా వేసుకోవచ్చు. నేను పచ్చి వేసుకున్నాను. అట్లే 4 ఇలాచీని పగలగొట్టి వేసుకుంటున్నా. ఇది కొద్దిగా ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చేసి ఆఫ్ చేసుకోవాలా. గట్టిగా ఉంటే బాగుండదు, కొద్దిగా పలసగా ఉంటేనే తినేకి మంచిగా ఉంటుంది.
మంచి స్మెల్ అయితే వస్తుంది. ప్లేట్ పెట్టేసుకుంటున్నా. మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. ఈ బాక్సులు చూడండి, ఇవన్నీ ఇప్పుడు ఫుల్ అవుతాయి. భువన్ ఏం చేస్తున్నావు? ఫోన్ చూసుకుంటున్నావా? ఓకే.
నీళ్ళు ఎత్తుకోరా పోసాయి.
వర్షం పడతానే ఉంది.
నీళ్ళు ఎత్తుకోరా.
పొద్దు పొద్దున్నే పూజగానే అయిపోయింది. టైం వచ్చేసి 8 అవుతుంది. చెట్లు అన్నీ ఇప్పుడు ఎక్కువ అయిపోయినాయి. ఫ్లవర్స్ బాగా వచ్చేసినాయి. ఒక్కొక్క చెట్టు మళ్ళీ 5-6 ఫ్లవర్స్ మొగ్గలు వచ్చేసినాయి అన్నమాట. పాయసం ఉడుకుతుంది. కింద అడుగు పట్టేస్తుంది కాబట్టి కలుపుకుంటానండి. చాలా బాగుంటుంది. మీరు కానీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్కి మరింత సపోర్ట్ చేయండి. ఉడికింది, ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. దేవుడికి తీసేసుకుంటున్నా. ఫస్ట్ సోమవారం కదా ఈరోజు, నాగుల చవితి. అంతే ఫ్రెండ్స్, పాయసం రెడీ. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Okay friends, bye friends, thank you for watching.